నమస్తే మనం జూన్ మాసం యొక్క రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం ఇందులో భాగంగా మనం సింహరాశి ఎలా ఉండబోతో మనం చూద్దాం సింహరాశి కనుక చూస్తే లాస్ట్ టూ మంత్స్ ఒక చాలామంది నాకు కాల్స్ కూడా వచ్చాయండి చాలా ప్యానిక్గా ఫీల్ అయిపోయారు ఇబ్బంది పడ ఇబ్బందికరంగా చాలామంది ఫీల్ అయ్యారు అందుకు రెండు రీజన్లు ఉన్నాయండి ఒకటి షష్టగ్రహ కూటమి ఈ రాశి నుంచి ఎందో ఇంట్లో జరగటం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లమ్స్ రావటం ఇవన్నీ జరిగి చాలామంది ఇబ్బంది పడ్డారు అయితే జూన్ మంత్లో ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఆల్మోస్ట్ అంత ప్రాబ్లమ్స్ లేకుండా చాలా వరకు రిలీఫ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది రెండో ముఖ్యమైన రీజన్ సింహరాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే వీళ్ళకి ఎయిత్ హౌస్లో శని ఉండటం వల్ల దానికి ఏమంటారంటే అష్టమ శని ఉంది స్టార్ట్ అయిందండి ఇది మనకు ఉగాది పండగ తర్వాత స్టార్ట్ అయింది అందుకని లాస్ట్ టూ మంత్స్ చాలామంది ఇబ్బంది పడి ఉన్నారు అయితే వీళ్ళకి ఉన్న ఒక ముఖ్య ఒక్క ప్రాబ్లం అయితే పోతుందండి సష్ట గ్రహ కూటం ఏదైతే ఉందో అది మంత్ నుంచి ఆల్మోస్ట్ వీళ్ళకి దాదాపు ప్రభావం నుంచి బయటైతే పడిపోతారు జూన్ మంత్లు చాలా వరకు బాగుంటాయి అన్ని గ్రహాలు బాగా చక్కగా ఉంటాయి అయితే పెద్ద మేజర్ గ్రహాలు ఏవైతే ఉన్నాయో అందులోనూ శని వీళ్ళకి ఇబ్బంది పెట్టడం వల్ల ఒకటి బై ఒకటి ఒక తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి కంటిన్యూస్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది చాలా అలర్ట్గా ఉండాలి ఏది బ్లైండ్గా చేయకూడదు తర్వాత ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవటం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండటం రిలేషన్షిప్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యము ఏదైనా కనుక పని చేస్తే త్వరగా రిజల్ట్ రాకపోవటం ఇవన్నీ జనరల్గా అష్టమ శనిలో ఉండే మనకి యొక్క రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి అయితే వీళ్ళకి గురువు నిన్న మే పద్నాలుగు తర్వాత మారిన తర్వాత గురువు వీళ్ళకి సహజంగా అనుకూలంగా ఉండాలి కానీ వీళ్ళకి వేద ఉండటం వల్ల కొంతకాలం గురువు కూడాను వచ్చే మంచి రిజల్ట్ అయితే వీళ్ళకి అనుకూలంగా ఉండదు ఒక రకంగా కనుక చెప్పుకుంటే ఇంతకుముందు లాస్ట్ టూ మంత్స్ యొక్క ప్రాబ్లమ్స్ కూర్చో చాలా బెటర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది జూన్ మంత్ నుంచి చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కానీ మీరు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉందండి ఈ రాశి వాళ్ళకి అష్టమ శని ఉండటం వల్ల ఎవరైతే నాది వీడియో కనుక ఇదే ఛానల్ అవైలబుల్ట్ ఉంది ఉగాది రాశి ఫలాలు ఒకసారి చూడండి యూట్యూబ్లో సెర్చ్ చేయండి నేను చాలా చేశాను ఉగాది మంత్ రాశి ఫలాలు సింహరాశి వారి గురించి చూడండి అందులో టోటల్గా చాలా ఒక ట్వంటీ మినిట్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది పరిహారాలు కూడా చెప్పడం జరిగింది ఆ పరిహారాలని చేయటం చాలా ఇంపార్టెంట్ చేయండి తర్వాత ఈ జూన్ మంత్ కనుక మాసం ప్రకారం కనుక చూసుకుంటే ఇది ఒక చాలా వరకు మీకు రిలీఫ్ వచ్చే మంత్ అంత ముందు పడుతున్న ప్రాబ్లమ్స్ నుంచి మనం చెప్పవచ్చు తర్వాత ఇందులో సింహరాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారం చూసుకుంటే మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా ఫస్ట్ పాదం అంతా మనకి ఈ సింహరాశిలో ఉంటారు పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మా మీ మూ మేమో టా టీ టూ టే అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఈ సింహరాశిలో ఉంటారు గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు బుధుడు ఇద్దరు కూడాను మిథున రాశిలో ఉన్నారు శుక్రుని సంసారం వీళ్ళకి మేనరాశిలోను కుజుని సంసారం కుజుని యొక్క సంచారం వీళ్ళకి సింహరాశిలో ఉన్నారు అంటే జన్మరాశిలోకే ఉన్నారనమాట అంటే వీళ్ళకి రెండు గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి ఒకటి శని రెండోది జన్మ రాశిలో ఉండటం వల్ల జూన్ మంత్ ఇది ఒక్కటే వీళ్ళకి ప్రాబ్లం బట్ మిగతా మిగతా విషయాలు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే జూన్ మంత్ వీళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ల ద్వారా ఏమంది ఏమంత చెప్తుందంటే విత్తలాభం అంటే ఫైనాన్షియల్ ఆర్థికంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పుష్టిం హెల్త్ ప్రకారంగా చాలా బాగుంటారు స్త్రీ సుఖ ఆప్తి వీళ్ళకి స్త్రీల ద్వారా ధనం ద్వారా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒకే ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి శత్రు పీడ ట్రబుల్ ఫ్రమ్ ఎనిమిస్ శత్రువుల ద్వారా చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే గోచార ప్రకారము సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండటం ఉండటం వల్ల విశేషంగా లాభిస్తారు సూర్యుడికి ఇది ఒక మంచి పొజిషన్ మనం చెప్పుకోవాలి మనకి సంస్కృతుల మహర్షులు ఏం చెప్తారంటే అర్ధచ్చ గృహే నిత్యోత్సవం శుభం నిత్య మాధుర్య భుక్తిచ్చ లాభే చేకాదశే రవ్ అని చెప్తారు అంటే వీళ్ళకి ధనం ప్రకారం చాలా బాగుంటుంది ఇంట్లో ఫంక్షన్స్ పార్టీస్ అవన్నీ చేసుకుంటా పెద్ద వాళ్ళు ఇచ్చిన మీ కులాన్ని కలగడం మీకు ఇష్టమైన పనులు చక్కగా చేస్తూ చక్కగా హ్యాపీగా ఉంటారు మంచి స్వీట్స్ తింటూ చాలా బాగుంటారు అనేది మనకి చెప్తున్నారు దాంతో దాంతోపాటు పెద్ద పెద్ద పనులు చేయాలన్న ఆలోచన మనం ముందే చెప్పుకున్నాం మానేయండి ఎందుకంటే ఈ స్ట్రాటజీస్ ఫ్రేమ్ చేయటం తర్వాత లవ్ రొమాన్స్ ఇట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది అంత టైం అనుకూలమైనది అయితే కాదు అలానే కుజుడు మీకు ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు కుజుడు జన్మరాశిలో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే మహర్షులు జ్వరం ఖడ్గవరణం చైవ భార్య బంధు విరోధకృత్ చంద్రరాశి గతే యక్షరాక్షస పేడనం చంద్రరాశి గతే చంద్రరాశిగే చంద్రరాశి గతే మేం యక్షరాక్షస పీడనం అని మనకు సంస్కృతంలో మహర్షులు చెప్తారు అంటే జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఇవి కూడాను వైరల్ ఇన్ఫెక్షన్స్ ఆర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం బ్లడ్ రిలేటెడ్ చేంజెస్ రా చేంజెస్ రావటం వల్ల మీరు ఆస్పటి జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కడ్గవరణం చేయవ కత్తులతోటి లేదంటే ఏదంటే మీ శరీరం కొంచెం తెగే అవకాశం ఎక్కువగా ఉంది గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యతోటి బంధువులతోటి విరోధం పెరుగుతుంది గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది యక్షరాక్షస పీడనం ఇది చాలా ఇంపార్టెంట్ ఈ రాసే వాళ్ళకి నాకు కొన్ని కాల్స్ ఆల్రెడీ రావటం స్టార్ట్ అయిపోయినాయి అండి వీళ్ళకి అక్షరాక్షస పీడనం అని చెప్తారు అంటే వీళ్ళకి ఏమీ తెలవదు హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఏమీ లేదు అన్నట్టు చెప్తూ ఉంటారు ఆల్మోస్ట్ సింపుల్ అని చెప్తారు కానీ మీరు చాలా విధంగా బాధపడుతూ ఉంటారు నైట్ టైం పిక్కలు పట్టడం జ్వరం రాయటం పీడకలాలు రావటం ఏంటంటే అది జరిగిపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి దీన్ని ఎక్ష రాక్షస పీడనం అంటారు దృష్టి కానివ్వండి తర్వాత ఇవన్నీ ఎక్కువగా జరిగితే నెగిటివ్ ఎనర్జీ మీకు తెలవకుండా గనక ఉంటే అవన్నీ ఈ టైంలో బయటపడి మీకు ఇబ్బంది పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కడుపులో కడుపు నొప్పి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది గాయాలే అవకాశం ఎక్కువగా ఉంది ఒక కుజుడు విషయంలో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే సూర్యుడు చక్కగా యోగతను ఇస్తూ ఉన్నాడు అదేవిధంగా శుక్రుడి అగైన్ మీకు చాలా చాలా మంచి చేస్తూ ఉన్నాడు శుక్రుడు మీకు తొమ్మిదవ ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ శుక్రుడిగా మనం చెప్పుకోవాలి వాళ్ళకి మహర్షులు ఏం చెప్తారంటే వస్త్రలాభో మహా ఆరోగ్యం గురు భక్తి గురు భక్తి స్వధర్మకృత్తు చిత్తశుద్ధి అభిష్టార్ధ నవమస్తేద్ భవేద్ గురు బ భవేద్ బృగో అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటారు దీని ప్రకారం తొమ్మిదవ స్థానంలో ఉండడం వల్ల వస్త్రలాభం ఉంటుంది మంచి ఆరోగ్యంగా ఉంటుంది గురువులపై భక్తి ఉంటుంది స్వధర్మను చక్కగా పాలించ పాటిస్తూ ఉంటారు అనుకున్న సారీ అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు అయితే మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల లవ్ రొమాన్స్ తర్వాత ప్లేజర్స్ వీటితో పాటు వాళ్ళకున్న కళలు టాలెంట్ క్రియేటివిటీ ఇలాంటి వాళ్ళందరికీ చాలా చక్కగా బాగా శుక్రుడు యోగ్యతనిచ్చే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట అంటే శుక్రుడు వీళ్ళకి చాలా చక్కగా యోగ్యతనిస్తూ ఉంటారు కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటారు తర్వాత సూర్యుడు కూడా మంచి యోగ్య బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు ఒక రకంగా మీరు చూసుకుంటే లాస్ట్ రెండు నెలలతో పోలిస్తే జూన్ మంత్ వీళ్ళకి చాలా ఉపశమనం వచ్చేసి జూన్ మంత్లో బాగుంటుంది అని మనం చెప్పుకోవచ్చు కానీ వీళ్ళకి అష్టమ శని ఉండటంతో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవటం పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు చేయటం అలాంటి పనులేమో రిస్కీ పనులు ఉంటే అవన్నీ అవాయిడ్ చేసి సాధ్యమైన త్వరగా సింపుల్గా ఆధ్యాత్మికంగా డిసిప్లైన్డ్గా వేరే వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో కనుక ఉంటే శని బాధల నుంచి చాలా చాలా ఉపశమనం వస్తుంది ఈ రాశి వాళ్ళకి నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే మఖానక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది విదేశ గమనం ఫారిన్ ఫారిన వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉంటుంది పరవాసము సౌఖ్యము వస్త్రలాభం అన్ని చూపిస్తుంది అదే మనకి నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే దేహపీడనము మరణము చూపిస్తూ ఉంది మరణము అంటే మీరు ఏదైనా కనుక పనులు ఇంతకుముందు చేస్తూ ఉంటే అవి మధ్యలో ఆగిపోయి అక్కడి నుంచి ముందుకెళ్ళలేని పరిస్థితుల్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫోర్ పాల్గొని నక్షత్రం వాళ్ళకి విదేశ గమనము సౌఖ్యము వస్త్రలాభము పరవాసము ఇవన్నీ చక్కగా చూపిస్తూ ఉంది దేహపీడనము ఒక్కటే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి మిగతా అన్ని విషయాల్లో బాగుంది ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళకి విదేశ గమనము క్షేమము సౌఖ్యము పరవాసము వస్త్రలాభము ఇవన్నీ చక్కగా ఉన్నాయి అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది చాలా జాగ్రత్తగా ఉండాలి ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళకి రోగము వస్తుంది మీ శరీరం మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది ఇది ఒక్కటే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి పూర్వ పూర్వ పాల్గొనే నక్షత్రం గు నక్షత్రం వాళ్ళకి పశునాశనం అగ్రికల్చరల్ కానీ ఏదైనా కనుక చేస్తుంటే అందులో లా లాస్ట్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది పూర్వ పాల్గొనే నక్షత్రం వాళ్ళకి ధననాశనం పశునాశనం రెండు అవకాశ అవకాశం ఎక్కువగా ఉంది ఉత్తర పాల్గొనే నక్ష నక్షత్రం వాళ్ళకి ధననాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అయితే నక్షత్రములో కుజుడు ఉండటం వల్ల నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి బ్లడ్ రిలేటెడ్ చేంజెస్ ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఈ సింహరాశి వాళ్ళకి ఇంతకుముందు ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ ఒక్కోటి బయటకు వచ్చే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రాశి కూడా మనం చెప్పుకోవాలి వీళ్ళు కనుక పరిహారాలు చేసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి కుజుడికి చాలా ఇబ్బంది పట్టే పొజిషన్లో ఉన్నారు వీటితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రాన్ని చదవటము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటము దేవాలయానికి వెళ్ళటం వీటి చేస్తూ ఉండాలి అంతేకాకుండా వీళ్ళు ఎక్కువగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకి సూర్యుడికి ఆరోగ్యం ఇవ్వటము తర్వాత సూర్య ఆసనాలు చేయటము మెడిటేషన్ చేయటం యోగా చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ ఇంకా ఎవరైనా గనక వేరే ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది ధనానికి కనుక ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కుబేరు పాశుపతం మహాలక్ష్మి విశేష హోమం చూపించుకుంటే చక్కగా వీళ్ళకి కలిసి వస్తుంది ఇంకా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ మీకు చెప్పుకొని మ్యారేజ్ రిలేటెడ్ కానీ ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ద్వారా మీరు నన్ను కనెక్ట్ అవ్వచ్చు ఈ మంత్ అంతా జూన్ మంత్ అంతా సింహరాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలి భోగాలు కలగాలి భాగ్యాలు కావాలని కోరుకుంటున్నాను నమస్తే నమస్తే ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా వాళ్ళ జన్మ జాతకం తెలిసినా తెలకపోయినా ఎలాంటి రాశి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు ఈ వ్రతం ఖచ్చితంగా మూడు రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది ఫస్ట్ కేటగిరీ ఎవరంటే ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకు సంబంధించిన కేటగిరీ ఇందులో ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు అలానే హస్బెండ్ని వీళ్ళు మాట్లాడకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము ముందుకి ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు పెద్ద చదువుకోరు లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు అవమానాలు పడుతూ ఉంటారు ఇన్సల్ట్ అవుతుంటారు జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే అనమాట ఇలాంటి వాళ్ళకి టోటల్గా మూడు రకాల వాళ్ళకి సంబంధించిన ఒక ఒక పరిష్కారం ముగ్గురికి సంబంధించిన ఒక ఒకే రోజున మూడు డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వత సావిత్రి వ్రతం అని ఉంటుంది వత సావిత్రి వ్రతం ఈ వ్రతం గనక ఏం చేయాలి అంటే మనకి బుధవారం పదకొండవ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు ఈ పౌర్ణమికి అందరికీ మనకు బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఓలల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దుల్ని వాళ్ళ పొలాలను తోలుకొనిపోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించినవి స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇది అందరూ మనకు బాగా తెలిసింది దీన్ని ఏరువాక పౌర్ణమి అంటారు అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది గుళ్ళల్లో ఉంటాయి మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పి సమర్పించగలిగితే లేదంటే ఒక నువ్వులు పోగులు మనకి మర్రి చెట్టుకి కనుక ట్రంక్కి దానికి కనుక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలో కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే ఈ ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క ముఖ్య కంప్లీట్ అయిపోతుంది ఇక్కడ మూడు తమలపాకులు మూడు వక్కలు మూడు అరటిపళ్ళు ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వాలి ఇవ్వగలమాట ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేసింది ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలు వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ బ మీ దంపతుల మధ్య ఎంతో అన్ని చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుంది అన్నమాట అయితే ఇది ఎలా జరిగింది దీనికి సంబంధించిన వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది దీనికి సంబంధించి సావిత్రి సతీ సావిత్రి అనే మూవీ కూడా చేయటం జరిగింది ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళీ హస్బెండ్ ప్రాణాలకు ఎంత తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట ఇలా ఆమెకి ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివర వివర వివరించడం జరిగింది ఎవరైతే కనుక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ పవర్ఫుల్ రెమెడీ పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది ఇది అందరు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను రెండో రెమెడీ వచ్చేటప్పటికీ మేము చాలా కష్టపడి ఒక ఒక స్టేజ్కి వచ్చాము ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ గనక చాలా సింపుల్గా ఎంచాలంటే రెండు వందల యాభై గ్రాములు నువ్వులను గనక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణులు కనుక దానం కనుక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది అశ్వమే మేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో లవకశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు లవకశువులు ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తండ్రి రాములని వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుంది అనమాట ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నత కావాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు వందల యాభై గ్రాములు నువ్వులు ధ్యానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగింది నెక్స్ట్ మూడోది ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నామో అనేక కష్టాలు ఉన్నాయి అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది దీన్ని ఏరువాక పున్నమి అంటారు ఆ రోజుని మీరు కనుక పాదరక్షలు దానం చేసిన గొడుగును దానం చేసిన విసనకర్ర దానం చేసిన చందనాన్ని దానం చేసిన గుర్తుపెట్టుకోండి గొడుగు పాదరక్షలు చెప్పులు అంబలల్లా విసనకరల చందనము శాండల్ ఉట్టి పేసిన కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది ఇవి ఒకటే రోజున ఆ రోజున బుధవారం పదకొండవ తారీఖు జ్యేష్ఠ పూర్ణిమ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు దీన్ని ఉదక కుంభ దానం అంటారు ఉదకం అంటే నీళ్లు కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది విష్ణు ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరి వివరించడం జరిగింది ఈ జేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ఇన్ కేసు ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు